మా రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామం. మా నాన్న పేరు బోయిన గంగారం. మారంపల్లి శ్రీనాథను ఇటిక్యాల మేడిపల్లిలో టీఏగా వర్క్ చేస్తున్నాడు. ఆయనే గుంటకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మా ఊరికి బతకొస్తే, మా తాత ఒక గుంట భూమిలో పెట్టుకోమని ఇస్తే, ఇప్పుడు ప్రతి భూమిలో వాళ్ళకు మా వారసత్వం వస్తున్న భూమిలో ప్రతి భూమిలో వాళ్ళకి సగం సగం కావాలని చెప్పి కులం దగ్గరికి పిలిపించి గొడవలు చేసి, కులం అంతా వన్ సైడ్ చేసి, మా కులం బంద్ చేపించి ఆ భూములన్నీ వాళ్ళు పట్టుకున్నారు, కబ్జా చేసిండు మారంపల్లి శ్రీనివాస్ అని అతను. ఇప్పుడు గత 3 సంవత్సరాల నుండి మేము స్టేషన్లకు ప్రతి కాడ తిరుగుతున్నాం. వాళ్ళ 14 మంది మీద కేసు అయ్యి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత డబ్బులు పెట్టించి ఆ కేసును ఫాల్స్ కేసు అని కొట్టేపించారు. ఎఫ్ఐఆర్ ప్రతి ఆఫీస్కి తిరిగినాం, ఏ ఆఫీస్కి తిరిగినా మనకి ఇప్పటికి న్యాయం జరగలేదు. ఇప్పటికీ వాళ్ళు ఎవరితోటైనా మాట్లాడినా ఏం చేసినా వాళ్ళకి 10,000 దడువ తీపిస్తుంది, దండుగు తీపిస్తుంది. ఈ సర్వే నెంబర్లు కొట్టేస్తుంది. మేము ఏడికి పట్టాకి పెట్టినా కానీ అది కాకుండా చేస్తుంది. అదే డిపార్ట్మెంట్లో వర్క్ చేసుకుంటారు మేడిపల్లి ఎంఆర్ఓ ఆఫీస్లో దానికి యూజ్ చేసుకుంటా మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు పని కాకుండా చేస్తుంది. దానివల్ల ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి కులం తోటి కులం లేక మేము ఇబ్బంది పడుకుంటాం, మానసికంగా బాధపడుతాం. ఇంతకుముందు ఇంటికి వేసుకున్న 100 మందిని ఇంటికి వేసుకుని వచ్చింది, కొడతా మీ ఇల్లు కూడా కొడతా అని చెప్పి. ప్రతి ఒక్క ఎవిడెన్స్ వాళ్ళ ఇంటికి వచ్చినాయి, వాళ్ళు తీర్మానం చేసినాయి, వాళ్ళు తీర్మానం పేపర్లో కూడా రాసిండ్రు, వాళ్ళకు భూములు ఇవ్వకపోతే మీకు కులం ఉండదు, మీ భూములన్నీ మేము జప్తు చేసుకుంటామని చెప్పి ఇవన్నీ చేసి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇట్లా తిప్పుతుంది. ఈ రోజైనా న్యాయం జరుగుతామని మేము ఇక్కడికి ప్రజావాణికి వచ్చినాం.
మారంపల్లి సీనుకు మాకు లొల్లి అయితే కులం బంద్ చేసి 100 మందిని వేసుకొని ఇంటి మీదకి మమ్మల్ని చంపేస్తానని మాకు ఏడికైనా న్యాయం అయితలేదు. మరి ఆంది ఏమన్నా ఉంటే, ఆయనకి ఏమన్నా రాసి ఇచ్చింది ఉంటే, ఆయన కాగితం తీసుకొని వస్తే మేము ఆయనకి ఇస్తాం కావచ్చు. అన్నీ మా దిక్కు ఉండంగా మాది మాకే ఇయ్యక ఆడు బతకచ్చి మాకు ఇంత తిప్పలు పెట్టుకుంటే మాకు ఏడికైనా మాకు న్యాయం జరుగుతలేదు. మేము ఈసారి ఈడ న్యాయం జరగకపోతే ఆయన పేరు పెట్టుకొని మేము ఈయన్నే మందు తాగి చచ్చిపోతాం. అదొక్కటానికి సర్వే నెంబర్ కొట్టేపిచ్చిండు. ఆయనకి గవర్నమెంట్ జాబ్ ఉన్నదని ఆయనకి వేరున్నాడు, ఆడు మనిషే వేరున్నాడు. ఏడికైనా మాకు లాయర్లకు ఫోన్ చేస్తే, మేము లాయర్లు పెట్టుకుంటే లాయర్లకు ఫోన్ చేపించి బెదిరిపించి వాళ్ళు ఇయ్యాల మాట్లాడిన మాట రేపు మాట్లాడతలేరు. మాకు అన్ని మాయ నిజాలు ఉన్నాయి అంటారు, మీకు పని అయింది అంటారు, మళ్ళీ మాకు తెల్లారి పోతే మాకు సప్పుడు చేయరు. వాళ్ళ లాయర్ని పెట్టుకొని ఏం చేస్తాడో ఏమో, మాకు ఏడికైనా మాకు పని అన్నదే అవలేదు.
ఏ ఊరమ్మ మీది?
మాది ఇటిక్యాల. మామిండ్ల భూమి, 20 గుంటల భూమి కబ్జా చేసిండు. మాకు ఇప్పటికి 3 ఏళ్ళ నుంచి మాకు పైసలు రూపాయి ఇస్తలేదు. ఆయన దప్పులలో ఉంటే దప్పులలోకి వెళ్ళి బంద్ చేసిండు. మళ్ళీ నువ్వు చేసినవరా అంటే, నేను చేసినవరా అంటే అట్లా తిట్టుకుంటారు రాలే. మాకు ఏడికైనా కానీ మాకు న్యాయం అన్నది జరుగుతలే. మేము 3 ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి మాకు సగపడుతుంది. నా పిల్లలు ఆడుకొని పోతే కూడా మీరు ఇటు రాకుండా అని పిల్లలను ఊకెత్తున్నారు. మాతో మాట్లాడిన వాళ్ళకు 10,000 జుర్మానా తీస్తున్నారు. మరి ఇక మేము మరి ఇన్ని బాధలు పడ్డదానికన్నా మరి కానీ పేరు రాసుకొని ఈడ మాకు న్యాయం జరగకపోతే మేము చచ్చిపోతాం. ఇది ఒక్కటే తప్ప మందు తాగి అయినా ఈడనే చచ్చిపోతాం.